ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. దత్తాత్రేయుని యొక్క ఈ కథ విన్నవారికి ఉపద్రవ నివారణ, వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. నిత్యం ఈ కథ విని ఈ మంత్రం జపిస్తే తప్పకుండా ఐశ్వర్యవంతులవుతారు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. సిద్ధయోగి చెప్పినదంతా శ్రద్ధగా వింటున్న నామధారకుడు, స్వామి, శ్రీపాదవల్లభుడు కృష్ణానదిలో అంతర్ధానమై మరొక అవతారం ఎత్తారని మీరు చెప్పారు కదా, అటువంటప్పుడు ఆయన గుప్త రూపంలో కురువపురంలోనే ఉన్నారని అన్నారు. ఈనాటికి కూడా ప్రార్థించినటువంటి భక్తులను రక్షిస్తున్నారని అన్నారు. అదెలా సాధ్యం అని అడిగారు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పాడు, నాయనా, శ్రీపాదస్వామి సాక్షాత్తు భగవంతుడే. ఆయనకు సాధ్యాసాధ్యాలు లేవు. ఆయన ఏమైనా చేయగల సమర్థుడు. మొదట ఒక్కడుగా ఉన్నటువంటి ఆయన త్రిమూర్తులుగా అవతరించి తమ కార్యక్రమాలు నిర్వర్తించుట లేదా? ఆ క్షేత్రంలోనే ఉండి ఇప్పటికీ భక్తులను రక్షిస్తున్నారని ఒక దివ్యలీల ఒకటి చెప్తాను విను అంటూ ఈ కథను వివరించారు. కాశ్యపస గోత్రికుడైన వల్లభేశుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వ్యాపారం చేసుకుని జీవిస్తూ ఉండేవాడు. అతని కుటుంబం చాలా పెద్దది. కురువపురంలో అదృశ్యమైన శ్రీపాదస్వామి తనను ప్రార్థించిన భక్తులను ఇప్పటికీ రక్షిస్తున్నారని అతడు విని శ్రీపాదస్వామికి భక్తుడయ్యాడు. అతడు ఒకసారి వ్యాపార నిమిత్తమై వేరు గ్రామాంతరం వెళ్తూ తనకు వ్యాపారంలో మంచి లాభం వస్తే కురువపురం వెళ్ళి వెయ్యి మంది బ్రాహ్మణులకు భోజనం పెడతానని మొక్కుకున్నాడు. అతడు అనుకున్నట్లుగానే అతడు ఆశించిన దానికంటే ఎన్నో రెట్లు లాభం వచ్చింది. మొక్కు చెల్లించుట కొరకై డబ్బు మూట కట్టుకుని కురువపురం బయలుదేరాడు. ముగ్గురు దొంగలు అతని వద్ద ఎంతో డబ్బు ఉందని పసిగట్టి తాము కూడా కురువపుర యాత్రికులమని అతన్ని నమ్మించి అతని వెంట బయలుదేరారు. ఇంతలో ఇంకొక యాత్రికుడు కూడా కలిశాడు. వారు ఒక చెట్టు కింద విశ్రయించిన సమయంలో వల్లభేషుడు మంచి నిద్రావస్థలో ఉన్నప్పుడు ముగ్గురు దొంగలు అతని పైకి దుమికి కత్తితో అతని తలను నరికి అతని వద్ద ఉన్న డబ్బును స్వాధీనపరుచుకుని అతని శవమును దహనము చేయుటకు కూడా సిద్ధపడ్డారు. కానీ వల్లభేషుడు మరణించే సమయంలో శ్రీపాదవల్లభ అని కేకపెట్టాడు.
ఆర్తత్రాణపరాయణుడైన శ్రీపాదవల్లభుడు ప్రత్యక్షమై త్రిశూలంతో ముగ్గురు దొంగలను పొడిచి చంపాడు. నాలుగవ వ్యక్తి శ్రీపాదుల వారి పాదములపై పడి, ప్రభు, నేను వీరిని దుష్టబుద్ధితో వెంబడించలేదు. సర్వసాక్షి అయిన మీరు అంతర్దృష్టితో గమనిస్తే మీకే తెలుస్తుందని వేడుకున్నాడు. అప్పుడు శ్రీపాదస్వామి వల్లభేషుని తెగిపడి ఉన్న తలను మొండానికి అతికించమని ఆ వ్యక్తితో చెప్పారు. ఆ బాటసారి ఆయన చెప్పినట్లే చేశాడు. శ్రీపాదులు తన అమృతములైన కృపాదృష్టిని తెగిపడి ఉన్న వల్లభేషుని శరీరంపై ప్రసరింపచేసి అంతర్ధానమయ్యాడు. కొద్ది క్షణాల్లోనే వల్లభేషుడు లేచి తన పక్కనున్న బాటసారిని చూచి చనిపోయిన దొంగలను, రక్తసిక్తములైన ప్రాంతమును చూచి వీరందరూ ఎలా మరణించారు, ఏమి జరిగిందని ప్రశ్నించాడు. అప్పుడు ఆ బాటసారి, మనలను అనుసరించి వచ్చిన వీరు దొంగలే కాని యాత్రికులు కారు. మిమ్మల్ని చంపి మీ వద్ద ఉన్న డబ్బు అపహరించారు. కానీ అదేం విచిత్రమో గాని ఒక యోగి పుంగవుడు ఇక్కడ ప్రత్యక్షమై తన చేతిలో ఉన్న శూలంతో ఆ దొంగలను చంపి మిమ్మల్ని బ్రతికించారు. ఆయన ఎవరో గాని సాక్షాత్తు పరమశివుని వలె ఉన్నారు.
మీ మీద తమ యొక్క కృపాదృష్టి సారించి ఇప్పుడే అంతర్ధానమయ్యారు అని చెప్పాడు. అప్పుడు వల్లభేషుడు తనను రక్షించినది సర్వజీవ రక్షకులైన పరమయోగీశ్వరులైన దత్తస్వామి అయిన శ్రీపాదవల్లభులే అని తలచి కురువపురం వెళ్ళి ముందు తాను అనుకున్నట్లు వెయ్యి మందికి కాగా నాలుగు వేల మందికి అన్నదానాన్ని చేసి భక్తితో శ్రీపాదస్వామిని పూజించాడు. కనుక నామధారక శ్రీ నృసింహ సరస్వతి స్వామి అనే పేర వేరొక చోట అవతారం ఎత్తినప్పటికీ కురువాపురంలో శ్రీపాదులు అదృశ్యంగా ఇప్పటికీ ఉన్నారనేటటువంటి లీలలు ఇంకా ఉన్నాయి. భక్తులు ఎక్కడ ఉన్నప్పటికీ శ్రీపాద స్మరణ చేస్తే చాలు. అట్టి స్మరణకు అనుగుణమైన నామము ఈ విధంగా ఉన్నది. ఈ నామాన్ని భక్తితో ఎవరైతే జపిస్తారో అక్కడ స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ నామాన్ని ఎల్లప్పుడూ స్మరణ చేస్తూ ఉంటే కష్టాలనేవి దరిచేరవు. స్వామి అనుగ్రహం ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబరా దిగంబరా దిగంబర అవధూత చింతన దిగంబరా ఈ నామాన్ని తప్పకుండా స్మరణ చేయండి. కష్టాలనేవి దూరమవుతాయి. సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. జై గురుదత్త. ఓం శ్రీ దత్తాయ గురవే నమః. ఓం శ్రీపాదస్వామినే నమః. ఓం శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.